పలమనేరు మునిసిపాలిటీనాగమంగళం సమీపం ఫ్లైఓవర్ వద్ద తేలికపాటి వర్షానికే ఇలా నడి రోడ్డుపై వర్షపు నీరు చేరి వరదల వాహనాలకు ఆటంకంగా, మరి ప్రయాణికులకు, మరి పాదచారులకు ఇబ్బందికరంగా ప్రమాద వాటికను తలపిస్తుంది.
నాగాల మండలంలో జలప్రవాహం పెరిగింది.
సంబంధిత అధికారులు ఏమాత్రం ప్రమాద సూచక బోర్డు కూడా ఏర్పాటు చేయకపోవడంతో ఈ రహదారిలో రాకపోకలు కొనసాగించే పలువురు చాలా ప్రాణ పరిస్థితిలో ఉన్నట్లు తెలుస్తుంది.
మండలంలో వచ్చి మృతి చెందారు. కొడుకు తెన్నింటి లక్ష్మణ ప్రసాద్ చనిపోయారు. ఇంటి
కొంతమంది ఈ పరిస్థితి తెలియక కాలు వేసి కింద పడి మరి చిన్నపిల్లలతో సహా అల్లాడుతున్న పరిస్థితి నాగమంగళ సమీపంలో ఉంది.
జల్లు
సంబంధిత అధికారులు మాత్రము ఏ మాత్రము స్పందించకపోవడంతో రోడ్డుపై ఇలా వరద నీరులా వర్షపు నీరు చేరి పొంగుతుంది. ఇప్పటికే.